అమృతం కురిసిన రాత్రి, ఈయన వర్షం కురిసిన రాత్రి అని ఏమైనా రాశాడే?
చదువుతావా?
ఆహా.
అందుకే రాయలేదు. హ్యాపీగా నడిచేవాళ్ళం కదే, కాలనీలో బండేసుకొని తిరగడం ఏంటి?
నేనేం చేయనే, ఈ రోజు నా హారోస్కోప్ ప్రకారం నడిస్తే గండమణి ఉంది.
ఓ, నీకు దండం పదవే.
ఏ ఆ బనానాస్ చూడవే, ఈట్ మీ ఈట్ మీ అని ఎలా పిలుస్తున్నాయో.
కంటికి ఆకలైనప్పుడల్లా తినకూడదే, కడుపు కాకలైనప్పుడే తినాలి.
బాగుందే, ఫ్రెండ్స్కి వాట్సాప్ మెసేజ్గా పంపిద్దాం. బాబు.
మేడం.
ఒకడజు నువ్వు.
పార్సలా మేడం?
తినడానికి పార్సిల్ మా ఫాదర్ తెస్తాడు.
ఇవైతే 100 మేడం.
మా ఫాదర్ ఫుడ్ ఇన్స్పెక్టరు.
అమ్మో, అయితే తినండి.
Madam bill.
ఏంటయ్యా బిల్ ఇచ్చేది? ఎన్నిసార్లు చెప్పాలి నీకు పాంప్లెట్లు వేయొద్దని?
పాంప్లెట్లు వేస్తేనే కదా మాకు రూపాయి మిగిలేది. వట్టి పేపర్లు వేస్తే మాకేమొస్తుంది?
అందుకని మా ఆయన బాత్రూంలో జారి పడమంటావా?
ఇష్టమంటే వేయించుకోండి, లేకుంటే లేదు. బాత్రూంలో పేపర్ ఎవడో చదవమన్నాడు.
గుడ్ మార్నింగ్ నానా. Good morning Nani.
Good morning. పొద్దునే ఎందుకు ఇచ్చిండ్రే దానికి పేపరు? మొత్తం గీసి పెట్టింది చూడు. ఓకేనే, I'm going. మా.
ఒసే బుడ్డి, నీకు ఆడుకోవడానికి ఏదైనా పేపర్ కావాలంటే నన్ను అడుగు. నాన్న చదివే పేపర్ ఎందుకు?
అందుకే ఈ పనోళ్ళని ఏడుంచాలా ఆడుంచాలని చెప్పేది.
నేను ఆ పేపర్ తాలుకోలేదక్క.
నిజంగానా?
నిజమక్క, బామ్మ మీరొట్టు.
నా మీద ఒట్టేంది మొద నష్టపదానా? అసలే రేపో మాపో పోయేడు దాన్ని నిన్ను చెవులు విండాలే. తయారవుతారు అందరు కోంపలు.
1 2 3 4.
ఈ ధరణి అంటే నాకు చాలా ఇష్టం. నా గురించా?
5.5 అడుగుల సాంప్రదాయం తను, 50 కిలోల తెలుగుతనం తను, 56 అక్షరాలు గర్వపడే తెలుగు పదం
ధరణి. మా ఇంటికి 3.5 కిలోమీటర్ల దూరంలో ఓ రెయిన్బో విరిసింది.
అందుకే 5 ఏళ్లుగా ఇంటికి ప్రతిరోజు వెళ్ళి చూసి గుడ్ మార్నింగ్ చెప్పొస్తున్నాను.
హాస్టల్ నుంచి తిరిగొచ్చిన ఆ అందం మా కాలనీకి అందాన్ని తెచ్చింది. నా గురించి ఎవరికి తెలుసు? ఎవరై ఉంటారు?
Hey paper boy,
ఏంటండి?
అదే నేను అడుగుతున్నా, ఏంటిది? నిన్నే.
I'm sorry అండి. యాక్చువల్గా నాకు ఏదైనా నచ్చితే ఇలా పుస్తకాలు అండర్లైన్ చేయడం అలవాటు. మీరు చాలా బాగున్నారని చెప్పడానికి
ఏంటి?
అది నా స్థాయి సరిపోదేమోనని అందుకే ఇలా అండర్లైన్ చేసి ఎక్స్ప్రెస్ చేశాను.
ఓ, నువ్వు అండర్లైన్ చేసి ఎక్స్ప్రెస్ చేస్తే అవతల వాళ్ళకి అర్థమైపోతుందా?
అయ్యో
అయినా పొద్దున్న లేవగానే ఈ న్యూస్ పేపర్ ముందేసుకుని కూర్చున్న అమ్మాయిలా కనపడుతున్నానా?
అయ్యో
ఈ విషయం మా నాన్నకు తెలిస్తే?
మ్యామ్, రియలీ సారీ మ్యామ్, ఇంకోసారి రిపీట్ కాకుండా చూసుకుంటాను.
అవును, పాంప్లెట్స్ వేస్తే నీకు మనీ వస్తుందా?
అవునండి,
సరే, అయితే రేపటి నుంచి పాంప్లెట్స్ వేసుకో.
మీకు ఇబ్బందిగా?
పర్లేదులే.
సరే.
హలో Paper Boy, నీ పేరేంటి?
రవి అండి.
రవి, నీ హాబీ చాలా బాగుంది, కంటిన్యూ చేసుకో.
కాకా, 4 స్పెషల్ చాయ్.
నాకు బూస్ట్.
ఓకే. వైఫై లేకుండా వాట్సాప్ పని చేసినట్టుగా ఏందిరా ఎగ్జైట్మెంట్? కుంపదీసి ధరణి గాని మాట్లాడిందా ఏంది?
మాట్లాడడం కాదురా, కాన్వర్ట్ చేస్తే ఎక్స్ట్రా డబ్బులు వస్తాయి కదా. రేపటి నుంచి కంటిన్యూ చేసుకోందిరా.
వారిని తన మీద జాలితో ఉంటుందిరా, ప్రేమతో కాదు.
అపశకునం ఎదవా.
రే పతంజలి, ఏదో ఫీల్తో అంది కదరా, అది చాలు నాకు.
నీది కేవలం కాఫీ పార్టీరా, నేను ఈరోజు నైట్ కాక్టైల్ పార్టీ ఇచ్చా, కాసుకోండి.
కాక్టైల్ పార్టీయా? దేనికిరా?
నేను రోజు అనితే వాళ్ళకి న్యూస్ పేపర్లు ఇచ్చా కదా, దాంట్లో పాంప్లెట్లకు బదులు ఈరోజు లవ్ లెటర్ పెట్టేసిన.
అమ్మ కర్రీగా.
ఈ రోజు అది ఆ లెటర్ చదివి నా ప్రేమకు బానిస అవుతుంది, మీరందరు నా మందుకు బానిస అవుతారు. కానీ
ఏంది నువ్వు పోసే కోటర్కే?
నా డార్లింగ్ ఫ్రూట్ ఇట్లుంది నాకోసమే.
ఏందబ్బా ఇది?
All is well, all is well. నవ్వింది.
రిప్లై ఇస్తా.
ఏదో రచంది రాజేసింద్ర ఆ క్యాచ్. ఎవ్వడు జుల్లా.
మీ అందరికంటే ముందు నా లవ్ సక్సెస్ చేసి చూపించా. నన్ను కర్రోడు అంటారా, మీ కళ్ళల్లో కన్నీళ్ళు తెప్పించా. ఎలా ఏసునాదా, ఏడుకొండలవాడ, షిరిడి వాస.
చూసించాలి కానీ ఓపెన్ చేయవా?
చూసి తట్టుకునే శక్తి ఉందారా?
అబ్బా
నువ్వు ముందు తెరురా.
గుండెలు జాగ్రత్త రే, షాక్తో ఆగిపోగలవు. అబ్బా రే వదలండి రా, ఇది నా పర్సనల్ రా.
పట్రా చెయ్యి. ఫ్రూట్ డైట్లో ఉందేమో.
రే షాక్ అవకురా, నీ తొక్కలో నీకు అర్థమయ్యేలా చెప్పింది అంతే. ఇదిగో పెట్టుకుని వాసన చూసుకో. దోవలు తీరింది ఎదవకి.
ఏ తొక్కలే చూసావు రారా.
అవును నానా, సడన్గా కారు ఆగిపోయింది. క్యాబ్లో వెళ్తానులే. లొకేషన్ షేర్ చేస్తున్నాను, మెకానిక్ని పంపించు.
సరే బేటా, be careful.
Battery dead.
రణి గారు మీరా?
Hey paper boy, నువ్వా? ఏంటిది మార్నింగ్ పేపర్, మధ్యాహ్నం ఆటో, ఈవినింగ్ వ్యాలెట్ పార్కింగా?
అబ్బే అదేం లేదండి, మా నాన్నకి రోజు వంట బాలేదు, అందుకని నేను తీసా. కార్కి ఏమైందండి? ఏదైనా రిపేరా?
అర్జెంట్గా మేడ్చల్ రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళాలి.
ఓ రండి, నేను డ్రాప్ చేస్తాను.
ఆటోలో అంత దూరం ఓకేనా?
మీకోసం ఎంత దూరం అయినా ఓకేనండి. రండి కూర్చోండి.
ఓకే.
One second. నాన్న, నీ ఫీవర్ కూడా నాకు ఇలా ఫేవర్ చేస్తుందా?
రవి, రవి, ఆన్ the వేలో ఫ్లవర్ బొకే షాప్ దగ్గర ఒకసారి ఆపు.
అలాగేనండి. అయినా రిజిస్టర్ ఆఫీస్కి ఒకళ్ళే వెళ్తున్నారు ఏంటండి?
నా ఫ్రెండ్ మ్యారేజ్.
ఓ లవ్ మ్యారేజా?
అవును, ఐఐటి ఖరగ్పూర్లో ఇద్దరు నా క్లాస్మేట్స్. అమ్మాయి కేరళ, అబ్బాయిది ఇక్కడే హైదరాబాద్.
ఆ అబ్బాయి ఎంత లక్కీ అండి, తన లవ్ సక్సెస్ అయింది.
4 ఏళ్ళు ఎవరు వెంటైనా పడు, నీ లవ్ కూడా సక్సెస్ అవుతుంది.
ఓ, షాప్ క్లోజ్ చేసుంది, ఇప్పుడెలా?
పర్లేదండి, ముందుకెళ్ళి ట్రై చేద్దాం. ఏంటి సడన్గా? అదృష్టం ఆటో ఎక్కితే దురదృష్టం నన్ను ఎక్కుతుంది ఏంట్రా? స్టార్ట్ అవ్వే.
ఏమైంది? నా బ్యాడ్ టైం, నీ బండికి తాకినట్టుంది. వేరే ఆటోలో వెళ్తానులే, బాయ్.
అయ్యో ఎందుకంటే ఒక
గా ఇల్లు మాత్రం మస్తు సస్తాలో వచ్చిందిరా.
పోనీ బైక్లో వెళ్దామా?
ఇప్పటికిప్పుడు బైక్ ఎలా వస్తుంది?
ఒక్క నిమిషం అన్నా. గణేష్ అన్నా నమస్తే అన్నా.
అమ్మ సత్తా, మేం బాగున్నావా?
బాగున్నా అన్న. అన్న ఒక చిన్న హెల్ప్, ఒక గంట సేపు నీ బైక్ కావాలి.
ఆ చెప్పు రవి. అరే తీసుకోపోతాం, మీ ఎండొచ్చినా వానొచ్చినా టైంకి పేపర్ వేస్తాడువి, నీకు బైకేనా చెప్పు, తీసుకోపో.
Thanks అన్నా.
సరే సరే.
బొకే షాప్ తీసుకెళ్ళమంటే నర్సరీకి తీసుకొచ్చావేంటి రవి?
2 minutes. అక్క.
ఏంటి రవి ఇలా వచ్చావు? మీ అమ్మ కూరగాయల మొక్కలతో పాటు పూల మొక్కలు కూడా పెంచుకోవాలనుకుంటుందా ఏంటి?
అదేం లేదక్క. అక్క తన నా ఫ్రెండు, అర్జెంట్గా కొన్ని పూలు కావాలి.
హలో అండి.
ఏం కావాలన్నా తీసుకో తమ్ముడు, ఈ నర్సరీయే నీదనుకో.
Thanks అక్క. ఎరా చోటు, ఏం చేస్తున్నారు ఇక్కడ? స్కూల్కి వెళ్ళకుండా? మీ bouquet ready.
Wow Ravi, it's amazing. Original bouquet కన్నా బాగుంది. రవి, అసలు ఇలా చెట్టుకో పువ్వు కాకుండా అన్ని బ్యూటిఫుల్ ఫ్లవర్స్ ఒకే చెట్టుకొస్తే ఎంత బాగుంటుందో కదా. అప్పుడు ప్రతి మొక్క ఒక బొకే అవుతుంది. ఓ చలో చలో, టైం అవుతుంది. బాయ్ అండి, thank you so much.
సరే అమ్మా.
Come.
Bye అక్క, ఉంటాను.
అలాగే రవి.
అదిగో ధరణి వచ్చింది, పద పద.
Hi guys.
ఏంటి ధరణి ఇంత లేటు?
ఆ స్టోరీ తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తా కానీ first meet mister Ravi.
Hi.
Hi bro.
ఏంటి మన ఫ్రెండ్స్ ఎవరూ కనిపించట్లేదు?
అందరూ హ్యాండ్ ఇచ్చారు. సాక్షి సంతకం పెట్టాల్సిన సందీప్ గాడు కూడా.
నువ్వు తన్ని సాక్షి సంతకం పెట్టడానికి తీసుకొచ్చినట్టున్నావు. Please come bro.
It's okay, come.
తొందరగా రండి అమ్మా, అసలే షుగర్ పేషెంట్ని, లంచ్కి లేట్ అవుతుంది.
సారీ అండి.
దండలు మార్చుకోండి అమ్మా.
Congrats guys.
Thank you.
ఆ పేపర్ మీద సంతకాలు పెట్టండి అమ్మా.
చెయ్యి రవి. ఏమైంది రవి?
I'm sorry అండి. అమ్మాయి కోసం అమ్మా నాన్నలు లేని పెళ్ళి, ముఖ పరిచయం కూడా లేని నేను సాక్షి సంతకం నాకెందుకు నచ్చట్లేదండి. తప్పుగా అనుకోద్దు బ్రదర్. పెళ్ళంటే ఇలా దండలు సంతకాలు కాదు, కుటుంబాలు, జ్ఞాపకాలు అవి గుర్తుపెట్టుకునేలా ఉండాలి కానీ మర్చిపోయేలా కాదు.
మాకు అలాగే ఉంది, కానీ ఇంట్లో ఒప్పుకోకపోతే ఏం చేస్తాం?
తను ఒప్పించడానికి 4 ఏళ్ళు పట్టిందని విన్నాను మీకు. మరి మీ ఇంట్లో వాళ్ళని ఒప్పించడానికి ఎన్ని ఏళ్ళు ట్రై చేశారండి? ఓ 4 నెలలు, 4 రోజులు, పోనీ 4 గంటలు, ఓ 4 సార్లు అడుగుంటారు. కాదనగానే కంగారు పడి ఇలా నిర్ణయం తీసుకుని ఉంటారు. మనకు చిన్నప్పటి నుంచి నచ్చినవన్నీ ఇచ్చిన అమ్మానాన్నలు నచ్చిన వాళ్ళని కూడా ఇస్తారండి. కాకపోతే ఓపికగా నచ్చేలా చెప్పాలంతే. ఓకే అండి, మీకు పెద్దగా ఓపిక లేనట్టుంది. ధరణి గారు మీ నిర్ణయానికి విలువిస్తున్నారు, నేను ధరణి గారికి విలువిస్తాను.
వద్దు రవి, మా నిర్ణయానికంటే నీ మాటలకు విలువివ్వాలనిపిస్తుంది.
అవును బ్రో, మా పెళ్ళి మా వాళ్ళ మధ్య జరుగుతుంది.
నా సర్వీసులో ఎంతోమంది కుర్రాళ్ళని చూశాను, కానీ నీలా సంస్కారం ఉన్న కుర్రాడిని మాత్రం చూడలేదయ్యా.
ధరణి, అలా మ్యూజిక్ వింటూ ఆ పుస్తకం ఎలా చదువుతావే?
మూవీ చూసేటప్పుడు బ్యాక్గ్రౌండ్ స్కోర్ కావాలి కదా, నాకిది అలాగా.
చదివింది చాలే. మీ నాన్నలాగా నువ్వు కూడా పరీక్షలకి ప్రిపేర్ అవుతున్నట్టుగా చదువుతుంటావు.
హలో, చెప్పరా సాంబు, అమ్మాయి పెళ్లి కుదిరిందా? కంగ్రాచులేషన్స్ రా. ఇంతకెవర్రా పిల్లాడు?
అమ్మా, మీది అరేంజ్డ్ మ్యారేజ్ కదా?
లండన్ మ్యాచా? వెరీ గుడ్ రా.
నాన్న నీకు చూడగానే నచ్చాడా?
పెళ్ళైన సంవత్సరం వరకు ఆయన మొహం కూడా ఎలా ఉంటుందో నాకు సరిగ్గా తెలియదు.
అంటే ఏ ఫీలింగ్ లేకుండానే మ్యారేజ్ చేసుకున్నావా?
యాక్చువల్లీ పెద్దన్నయ్య పుట్టిన తర్వాతనే ఆయన మీద నిజమైన ఫీలింగ్ కలిగింది. అది వయసుతో పాటు పెరుగుతూనే ఉంది. నిజానికి ఫీలింగ్స్ ఎప్పుడూ కలుగుంటాయి. నాకు తెలియడానికి టైం పట్టింది అంతే. సరే సరే, పడుకో.
గుడ్ నైట్ మా.
Good night.